రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 23వ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 500 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 140 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 40 రూపాయలు, గరిష్ట ధర 155 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, 200 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 40 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 60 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 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, ఎనివే 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, ఎన్ని బాక్సులు? 120 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 150 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 75 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 120 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 35 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 95 రూపాయలు, 95 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 230 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 230 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30
100 రూపాయలు, 210 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 225 రూపాయలు, 230 రూపాయలు, 230 రూపాయలు, 235 రూపాయలు, 235 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు. 100 రూపాయలు, 50 రూపాయలు, 200 రూపాయలు, 210 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 230 రూపాయలు, 240 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 260 రూపాయలు.